మా నాన్న నేను వేసుకోనని చెప్పి.
Ready start.
Birthday shopping,
daddy.
birthday shopping చేశా.
నా వీడియో తీయనిస్తాను నీకు.
నా భార్య మంచిగా సుఖంగా పడుకుంది, నా భార్య రెస్ట్ తీసుకుంటుంది, నా భార్య
నా పెట్టినా.
మామా
యోధ ఏంటి వదిలే అసలు నీది నువ్వు ఇది సబ్జెక్ట్.
ఏయ్
నేను ఒకటి తీసుకొచ్చాను, దీవెనాకైతే అది నచ్చదు, వేసుకోవట్లేదు, వేసుకోదు అన్నాడు.
మా దీవెనకైతే డ్రెస్సులు తీసుకొచ్చా.
నేను వేసుకుంటుందిరా, నాకు నమ్మకం ఉంది అని నేను.
వేసుకుంటది ఏది ఒకసారే ఇక దాని తర్వాత
లేదు, తర్వాత కూడా తనకి ఆ ఫ్యాబ్రిక్ నచ్చుద్ది, నచ్చుద్ది, తనకి క్లాత్ నచ్చుద్ది.
నా జోలికి వెళ్ళదు ఇక. నేనైతే 3 డ్రెస్సులు తీసుకున్నా మా దీవెనకి. వాళ్ళ మామ ఒకటి తీసుకున్నా.
సో ఫస్ట్ మా అన్నకి చూపిస్తాను. కొంచెం మా అన్నకి ఈ మధ్య స్టైల్ తీసుకొచ్చాను నేను. తనకి కొంచెం ఇట్లాంటివన్నీ ఇష్టపడుతుంది.
మోడల్ మోడల్ సూపర్ మోడల్.
పార్టీ పుష్ప
నచ్చిందా?
రేపు ఇదే వేసుకోండి.
సో రేపు బర్త్డే పార్టీకి ఇదే
స్టార్
చూద్దా.
ఎక్కడ దాకా వస్తుందో
వేసుకొని రా, ఒకసారి సైజ్ చూస్తాను.
వద్దు, రేపే చూడాలి అందరు.
అట్లాగా తెలుస్తుంది కదా బా.
నాకు ఈ సారీ సరిపోదా?
ఓకే బాగుందా? అండ్ దీని ఎలా ఉంది?
బాయ్.
ఓకే.
కూర్చో అక్క.
దాని తర్వాత కూడా మరి ఇంకొకటి నేను మళ్ళీ కూడా మా ఆనందకి తీసుకొచ్చాను ఈ ఫ్రాక్.
ఇది.
స్టైల్గా చిన్న కొంచెం పొట్టిగా ఇద్దేమో అనిపించింది, బట్ కానీ అవి ఇక్కడ వరకే అంట, western అంటే
Wow wow wow
షూస్ వేసుకొని వేసుకో.
ఏంటో. ఇప్పుడు రాబోతుంది నాకు అద్భుతంగా నచ్చింది. ఇది పట్టుకో దీవెన, ఎలా ఉంది?
wow wow smooth.
ఉందా? ఇది దీవెనాకి తీసుకొచ్చా.
వేసుకుంటావు దీవెన?
సేమ్ మళ్ళీ చూడు, నన్ను చుట్టూ కాదు, ఓ కాదు, అది అది అనానికి, అది అనానికి.
నన్ను చూసి చెప్పు. చెప్పు చెప్పు, వేసుకుంటావుగా? ఓకే
ఇది సేమ్లో దీవెనాకు ఇట్లా.
Same ఓ
వావ్,
సరే, ఇప్పటి నుంచి అన్నీ అవి కొనుక్కొస్తా.
ఇప్పుడు ఇద్దరు వేసుకొని వస్తారు చూడు, సరే ఇద్దరు వేసుకొని వస్తారు చూడు.
ఏమైంది? ఎందుకు వేసుకోదు అర్థం కాలే.
ఫ్రాక్స్ ఎన్ని ఉన్నాయి దీవెనకి వేసుకోదు.
ఇప్పుడు చూడు.
నేను వేసుకోవాలని చెప్తే ఈరోజు ఓకే అంది.
దాని తర్వాత ఇవి అమ్మకి సంబంధించినవి,
అది దీవెన డ్రెస్సులు
మీవేవి మేము ఒక్కటైనా తెచ్చుకోమని చెప్పినాగా.
అక్కడ లేవు. అబ్బా సీన్ లేదు, ఏదో నేను చెప్తాను చెప్తాను, నువ్వే కొనుక్కోలేదు. నీ అసలు అనలే అనలే, నువ్వు బయటకు వచ్చినాక అన్నావు.
నాకు ఉన్నాయి కదా. సో ఇప్పుడు దీవెనాకి తీసుకున్నవి వద్దు, ఓ దీవెన వాళ్ళు చూసుకోవాలి, ఎగ్జైట్ అవుతారు.
బ్లింకిట్లో ఆర్డర్ పెడతా.
పాస్ నొక్కండి.
దీవెనకి చూపిస్తాను
ఎలా ఉంది దీవెన?
బాగుంది.
చూడండి.
స్మూత్.
హ్యాపీనా?
అయితే ఇక ఇక్కడ పని చేస్తా, ఆ డ్రెస్సులన్నీ తీసుకెళ్ళి ఏ
వా బాగున్నావు దీవెన.
చూడు ఎంత ముద్దుగుందో చూడండి అసలు స్టైల్గా.
సారీ తీసుకొస్తా.
ఏంటి మామ నువ్వు అలా అన్ని మోడల్స్ ఒకేలా చేసుకుంటారా?
ఎప్పుడు ఒకలా వేసుకోదు.
మా దీవెన ఇంట్లో ఎన్ని ఉన్నాయి వేసుకోదు.
ఇది బాగుంది క్లాత్, దాని మెత్తగా హాయిగా ఉంది.
ఈ టైప్ ఆఫ్
నేను ఇంకా ఏవో
నేను అదే అనుకున్నా.
ఎప్పుడు పెద్ద పెద్ద లాంగ్ ఫ్రాక్స్ ఎందుకు?
బాగుంది.
బాగున్నా.
ఏది నాన్న ఒకసారి చూపించు. నీకు ఎలా అనిపించింది చెప్పినా నేను అన్నదానిగా.
క్లాత్ చూస్తేనే తెలిసిపోతుంది.
పొట్టిగానే కనిపిస్తుందా పెద్దగా ఏసీ ఏసీ? ఇలా నువ్వు ఇది వేసుకో, నువ్వు అది వేసుకో.
అవును.
కానీ అవి రెండే తెచ్చా, నీకు ఇదే కావాలా? తనకి అదైనా తెచ్చా, దీనికి ఇదే అని తెచ్చా.
ఏ
కాదు కాదు, పనుల పని ఇంకోటి ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చిందని ఆన్లైన్
డాడీ మీరే ఆన్ చేసే ఉంది, మీరే ఏమన్నట్టు వినపడింది తెలుసా? పల్ల పల్లి అన్నట్టు.
పనిలో పని ఫ్లిప్కార్ట్ నుంచి ఒకటి ఆర్డర్ వచ్చింది.
ఆర్డర్ కాదు, వాళ్ళేం ఆర్డర్ చేయలేదు, నువ్వు ఆర్డర్ చేస్తే వాళ్ళు పంపించారు.
బుక్ చేస్తే వచ్చింది, ఆర్డర్ వచ్చింది, మళ్ళీ ఆర్డర్.
ఆర్డర్ వచ్చింది, ఆన్లైన్ వచ్చింది, ఆర్డర్ చేస్తే పంపించారు.
ఆర్డర్ చేస్తే పంపించారు.
ఏదో ఒకటి మామ.
మా యోధా కోసం నేను కొంటున్నాను.
డైమండ్ నెక్లెస్ కాకుండా ఫ్లిప్కార్ట్లో డైమండ్ నెక్లెస్
యోధాకి డైమండ్ నెక్లెస్ మీద ఆశ ఉండదు.
అసలు నాకు గోల్డ్ మీద
అసలు ఫ్లిప్కార్ట్లో ఉండవు.
మా యోధ చిన్న చిన్న వాడికి హ్యాపీ ఫీల్ అయ్యే రకం. iPhone 16 Pro ఇస్తే పెద్దగుంది వద్దంటే
మా ఎవరైనా చిన్నపిల్లలు
అమ్మ లేదమ్మ, ఇవాళ రేపు చిన్నపిల్లలు పెద్ద ఫోన్ అయినా ఓకే.
మా దీవెన్ బాబు నువ్వు ఏమి ఇచ్చినా చార్జీలు బిస్కెట్ ఇచ్చారు, హ్యాపీ ఫీల్ అవుతాడు.
అవునవును, కీడ్స్ అంతే.
Cutes. Oh lipstick,
లిప్స్టిక్సా?
Lipsticks and with lip glosses అండి, రెండు యూజ్ చేసుకోవచ్చు.
wow
collection ఎలా ఉంది?
బాగుంది.
Love it.
D D D
డిలాన్స్.
So ఒకసారి ఒకటి ఓపెన్, ఏది ఓపెన్ చేసి చూపించను, ఇది చేద్దాం. షైనింగ్ ఉంది. మమ్మల్ని మీకు ఇది యోధా ఇది ఒకటి కావాలి, ఆమె సెర్చ్ చేసుకో.
ఇప్పుడు చేసుకున్నాను.
సరే అయితే చూపించను.
It's side and second one
ఇదా? ఇది ఎట్లా తెలుస్తుంది? షైనింగ్ కాదు, ఇది
షైనింగ్ కాకపోయినా
ఇలా ఉంది. ఓకే అనా
నాకే. వావ్,
దీవెన అసలు ఏం స్టైల్ ఉన్నారు చూడు ఇద్దరు.
ఇది తిరగని.
అన్ననైతే ఇంకా మొత్తం
మమ్మీ వెస్టర్న్ వేస్తే మాత్రం అదిరిపోతారా?
రాక్ బేబీగా అన్నను
అనా బేబీ మా నాన్నకి బాగా ఇష్టం స్టైల్ ఉండడం.
వా,
యోధా కంటే ఆపోజిట్ అనమాట వీళ్ళిద్దరు.
మొత్తం క్వైట్ ఆపోజిట్.
మమ్మీ నెక్ ఇంత మంచిగా పైన అంతే ఉందా డిజైన్ లోపలికి వెళ్ళిందా?
అంతే ఇట్లనే.
అంతే అంతే.
హ్యాండ్ మంచిగా పైన పైన.
ఇక్కడ
దానిలో నాకు ఒక కలర్ ఇస్తావా? వేసుకురా.
వేసుకోవడానికి అది వేస్తా మళ్ళీ పెడతా, అంత సీన్ లేదు.
వేసుకోవడానికి.
నువ్వు ఇస్తే నాకు తెలుసు. దమ్ దమ్ భుజంగం దుడిడున్
అందుకే
అన్నన్నే.
ఇదిగో ఇట్లా బాగా ఏనా ఎప్పుడు.
నైస్.
అది బెల్ట్ వచ్చింది.
బెల్ట్ పెట్టుకో, బెల్ట్
సైడ్కి వచ్చింది.
దీవెనకి టూవే తీసుకున్నారా?
పెట్టుకోవచ్చు తీసి. లేదా తీసుకోలే, అనంగా తీసుకున్నాం, దీవెనకి వేసినాం అంతే. కానీ దీవెనకు ఒకటే తీసుకున్నాం బ్లాక్. సో దీవెనకి ఇది కావాలా? మమ్మీ కాలేదు కదా, అయిపోయింది.
అది పట్టుకో ఇట్లా పైన.
ఆనంద్
రేపు వచ్చి
దీనిలో లిప్స్టిక్ పెడతారా? దీనిలో పళ్ళ పెడతారా?
నాకు కూడా పెట్టాను.
ఆనంద్ ఏ కలర్ పెడతా?
ఆడలు పెట్టుకునే ఉన్నావుగా.
రేపు రెడీ అవ్వాలి ఆనంద్,
అంత కేజీ పూసింది.
ఏం కాదు.
రేపు రెడీ అవ్వాలి.
ఆనంద్ ఇగో ఇందుకే నాకు నచ్చంది.
ఇప్పుడు ఆల్రెడీ పూసి కూర్చో.
ఏం కాదు.
ఆనంద్ నో ఆనంద్.
ఇప్పుడు ఇలా తర్వాత రెడీ అయ్యి బాగోదు అందరూ చూస్తే. ఇప్పుడు పో నెక్స్ట్ డ్రెస్. ఇప్పుడు నువ్వు ఇది వేసుకో, నువ్వు ఇది వేసుకో. చూడలే కదా,
నేను కావాలంటే కావాలంటే చేస్తాను.
నేను కూడా అదే.
ఏంటి అర్థం కాలేదు.
ఎలానైతే మామూలు లేదు,
నేను అది వేసుకున్నా, ఆమె ఇది వేసుకోదంట.
ఓకేనా?
మొత్తం పార్టీ.
కావాలంటే ఇది అన్నం తీసుకోండి.
ఇదైతే నీకు వద్దు. ఓకే, ఇది ఏం వేసుకోవాలి?
Disco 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 disco.
ఇది నీకా? Okay వెళ్ళండి. ఇంకా నెక్స్ట్ ఇది నా సెలెక్షన్.
చూడండి జై దీవెన.
దీనిలో
ఎవరికి?
దీవెనయ్యే
వావ్ నైస్,
ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉంటుంది అనమాట. సో పట్టుకో,
ఒకసారి పెట్టుకో, పైకి అయితే అనుకున్నాను.
అస్సలు అవ్వదు,
బాగుంది.
లక్ష్మి లాగా ఉంటుంది. అంతకంటే సైజ్ లేదు ఆమెకి. ఒకసారి వేసుకోండి రావాలి. ఇంకా నువ్వు డ్రెస్ మార్చింది. రేపు దీనికి తగ్గట్టు హెయిర్ స్టైల్స్ ఏంటో చూసుకో.
మళ్ళీ డ్రెస్ తీసుకురా.
ఇలా ఇలా.
ప్యాంట్ బాగుంది లేదు. సో ఇవన్నమాట మేము తీసుకొచ్చిన. ఇప్పుడు దీవెన తీసుకొచ్చిన ఏంటో వాళ్ళ ఛానల్ చూసుకుంటారు, వాళ్ళ వీడియో తీసుకుంటారు, తీసుకోండి. బాయ్.
డాడీ అది చూపియండి డాడీ. అందులో కొన్ని నేను సెలెక్ట్ చేసుకొని తీసేస్తాం ముందు.
ఏమా నీ మొత్తం బాక్స్
అది ఓపెన్ చేయండి. ఆహా ఫస్ట్ ఓపెన్ చేయండి.
మళ్ళీ మళ్ళీ పక్కన పెట్టొద్దమ్మా, అవి కొన్ని కొన్ని ఇట్లా పక్కన పెడితే పోతాయి.
ఓ ఆనంద్ దగ్గర ఆనంద్ ఆగండి.
నువ్వు అనంది చూపిస్తే అది రోజు ఇంక మంచిగా ఒక కళ చేస్తుంది.
మరి
అందుకే ఆయన యోధాకి ఇస్తున్నా నేను.
నాకు ఇచ్చినా కానీ అన్ననే యూజ్ చేస్తుంది.
తర్వాత అనంది ఏం చేస్తుంది? చెయ్యి పాపం, నువ్వంటే అప్పుడప్పుడే కదా.
పాపం అనకు మామ ప్లీజ్. ఎందుకు పాపం? చిన్నోళ్ళని ఎప్పుడు పాపం అంటారు ఎందుకు?
మా దీవెన పాపం అంటే ఊరుకోదు, అస్సలు ఒప్పుకోదు అంటది.
మరి నేను కూడా ఊరుకోను. పాపం అంట పాపం.
మొన్న ఏదో hall.
Okay bye bye.
So ఇవన్నమాట నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను కదండి, మీకు షార్ట్ వీడియో పెట్టి దాని యొక్క లింక్ ఇస్తాను.
Okay.